ఆత్మందులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియజేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి వచ్చాను. మరి గ్రంథాలయంలో భాగంగా మనం టార్కం శిరడారాయణ గారి సనాతన ప్రజ్ఞను నేర్పించటం ఎలా, వివేక బోధకులకు శిక్షణ అనే చక్కటి అంశంతో ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగా మనం బోధనలో అతి ముఖ్యమైనది అనే అంశాన్ని గురించి తెలుసుకుంటూ, మరి మనం ఏమి చదువుతున్నాం, ఏమి వింటున్నాం, ఏ పనులు చేస్తున్నాం, ఏమి ఆలోచిస్తున్నాం అనే వాటి మీద ఎరుక లేకపోతే ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయో అనే విషయాలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. సో మనం సరికానివి సరి అయినవి అనే దాన్ని వ్యత్యాసం చేయలేకపోతే, అప్రధాన విషయాలకి మనం సమయాన్ని ఇస్తే అది మన శక్తిని, సమయాన్ని, ధనాన్ని అన్నిటినీ కూడా వృధా చేస్తుంది అనేది తెలుసుకుంటూ, ఇంకా ఎలా ఉంటుందంటే మీ మాటలు, ఉపన్యాసాలు ఇవన్నిటి వల్ల మీ శక్తి క్షీణించిపోతుంది, మీ ఆరా కుచించుకుపోతుంది. మీ యొక్క అతి ముఖ్యమైనది అని అందుకే పదే పదే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఇది మీ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో కలుపు మొక్కలాగా, కలుపు మొక్కలను తీయకపోతే అసలైన పంట పండటానికి లేకుండా ఇవే పెద్దగా ఎదిగి ఈ పంటను పండనివ్వకుండా ఎలా చేస్తాయో, మీ జీవితంలో, మీ ఆత్మస్థితిలో, మీ భౌతిక జీవితంలో ఏ విషయంలో అయినా సరే మిమ్మల్ని ఎదగనివ్వకుండా, ముందుకు వెళ్ళనివ్వకుండా అడ్డుపడతాయి. సో అవి అంతరిక్షాన్ని కూడా చెత్తతో నింపుతాయని గుర్తుంచుకోండి. అవి మీ ఆధ్యాత్మిక శిఖరాలు ఎక్కుతున్నప్పుడు అవే మీకు అడ్డుగా తగులుతూ ఉంటాయి అని అంత ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందో మీ యొక్క కనెక్టివిటీ. సో మన మాట, మనం చదివే చదువు, చూసే చూపు అన్నీ కూడా ఎరుకతో ఉండాలి. ఇంకా అప్రధాన విషయాల్లో ఉండటం వల్ల మన ఆరా అవసరమైన ఉద్వేగాలతో నిండిపోతుంది. మన ఆరాలో ఇంకా ఎమోషన్సే ఉంటాయి. దానికి ఏ జ్ఞానం ఇద్దామన్నా కప్పు ఖాళీగా ఉంటే దాంట్లో ఏ కాఫీయో పాలో ఇవ్వగలుగుతారు. కప్పు నిండుగా మురికి ఉంది, బురద ఉంది, దాంట్లో ఏ కాఫీ పోసుకుని తాగగలుగుతాం, ఏ పాలు తాగగలుగుతాం, ఉండదు కదా. అలాగే మన జీవితంలో మంచి అనేది జరగదన్నమాట, మన ఆరా చెత్తతో నిండిపోయి ఉంటే. సో కానీ మనం ఏమనుకుంటాం, భగవంతుడు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చాడు ఇలా అనుకుంటాం. మనం ఏమి చేస్తున్నాము, ఏం ఆలోచిస్తున్నాం, ఏం మాట్లాడుతాం, ఏ చేష్టలు చేస్తున్నాం, ఇవన్నీ ఎరుకతో ఉన్నప్పుడే మీ ఆరా శుద్ధి జరుగుతుంది అని తెలుసుకోండి.
సో కాబట్టి మన ఆత్మాభివృద్ధి ఉపయుక్తం కాని ప్రతి విషయాన్ని కూడా క్రమక్రమంగా మీరు వదిలించుకోవాలనే బోధన చెప్తోంది. సో అతి ముఖ్యమైన ఉద్వేగాలు, ఆలోచనలు, చర్యలు మాత్రమే ఎంపిక చేసుకోండి. నాకు ఇంతవరకు ఎమోషన్ ఉంటే చాలు, ఇంతకు మించి ఉండకూడదు, లేదా ఇంతవరకు మాట్లాడితే చాలు, ఇలా ప్రతిదాన్ని మీరు చూజ్ చేసుకోండి, ఎంపిక చేసుకోండి అని తెలుస్తున్నారనమాట. లేదంటే మీ యొక్క శక్తి అంతా వృధా అయ్యి కర్మగా మారుతుందంట. మళ్ళా కర్మల్లో కూరుకుపోతూ ఉంటాము. ఆ కర్మలకు సంబంధించి మన జీవితాల్లో ఏవైనా విషయాలు జరుగుతూ ఉంటాయి, లేదా జన్మ పరంపరకు కారణమవుతుంది. సో ప్రకటన వల్ల అనవసరపు వస్తువులను కొంటూ ఉంటాం కదా జనరల్గా, ఏదో అడ్వర్టైజ్మెంట్స్ చూసేసినప్పుడు మీరు అప్రధానమైన విషయాల్లో నిండే కొద్దీ అప్రధానమైన విషయాలకు, వ్యక్తులకు బానిసగా మారిపోతుంటారు. ఇప్పుడు చూడండి, టీవీలో వచ్చే యాడ్స్ కారణంగా, వాటి కారణంగా పిల్లలు చిప్స్ అని లేకపోతే కూల్ డ్రింక్స్ అని ఇలా అట్రాక్ట్ అయ్యి అవి ఇస్తే కానీ ఊరుకోరు, ఏడుస్తారు. అలాగే మన జీవితాల్లో కూడా మనకి తెలియకుండా వాటికి ఎడిక్ట్ అయిపోయి వాటిని వదులుకోలేక మన జీవితాల్ని చిన్నాభిన్నం చేసుకుంటాం కూడా. అది కూడా గుర్తించండి. మనం అనుకుంటే ఓన్లీ పిల్లలే అలా చేస్తారని కాదు, అందరము అలాగే చేస్తాము. ఒక వాళ్ళ ఎక్స్ప్రెషన్లో తేడా అంతే అదనమాట. సో ఇంకా బోధనలో అప్రధానమైనవి ఏంటంటే, ఇంకా మనం ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాం కదా, అందుకని చెప్పి చాలా విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి ఇంకా ఎన్నో గ్రంథాలు తెచ్చుకుని చదవటం మొదలు పెట్టడం కూడా. అంటే ఆరా గురించి తెలుసుకుంటారు, చక్రాస్ గురించి చెప్పుకుంటారు, విశ్వం ఎప్పుడు మొదలయ్యిందో, లేకపోతే అలాంటి విషయాలు కూడా చూడండి. ఒక ఒక మతంలో ఉందేమో జగన్మాతే మరి విశ్వాన్ని సృష్టించింది అంటారు. గాణాపత్యంలో చూస్తే గణపతే శివ, శైవంలో చూస్తే శివుడే మొత్తం విశ్వానికి సృష్టికర్త. అంటే హిందూ మతంలోనే ఇన్ని రకాలు ఉన్నప్పుడు మళ్ళా ఇటు జొరాస్ట్రియన్లో వెళ్ళినా, ఇంకా వేరే వెళ్ళినా, క్రిస్టియనిజంలో వెళ్ళినా ఈ యొక్క వివాదాల్లో చిక్కుకుపోతాం. ఇవి కూడా అవసరం లేదు, ఇవి కూడా వద్దు, మీ కలుషంలో ఇవన్నీ కూడా అవసరమే లేదు అని చెప్తారు. అంటే మీ ఆత్మతో అనుసంధానమైనప్పుడు మీ దగ్గరికి ఏ పుస్తకం రావాలి, ఏ విషయం రావాలి, ఏ వ్యక్తి రావాలో ఆటోమేటిక్గా వస్తారు. ఆ వచ్చిన జ్ఞానం చాలు మీకు. అంటే నేను ఇంక ఈ మార్గంలో వచ్చాను కదా, ఇదే చేసేయాలనుకుంటూ అతిగా ఏది వినొద్దు, అతిగా ఏది చదవద్దు. నీ యొక్క సోల్ డెసిషన్కి నువ్వు ఎప్పుడైతే సరెండర్ అయ్యి ఉన్నావో అద్భుతమైన విజ్ఞానం అలా మీ ముందుకు వస్తుంది. ఇలాంటి అనుభవాలు మనందరి దగ్గర ఎన్ని ఉన్నాయండి. ఆ పుస్తకం పేరేంటో తెలీదు, దాంట్లో ఏ కంటెంట్ ఉందో తెలీదు. మరి ధ్యాన మహాచక్రాల్లో పుస్తకాలు అక్కడ పెడుతున్నప్పుడు ఇలా టచ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఒక బుక్ దగ్గర అలా ఫ్రీక్వెన్సీ కనెక్ట్ అవుతుంది. ఏంటి ఈ పుస్తకం అని చెప్పేసి ఇలా చూసేటప్పటికి ఏదో ఉంటుంది, ఆత్మాయణమనో లేకపోతే పూర్ణాత్మనో ఇలా అంటుంది. ఈ బుక్కులో కంటెంట్ ఏముందో తెలీదు అన్నట్టు ఇలా చూస్తున్న లోపల ఆ బుక్ సెల్లరో లేకపోతే ఈ పక్కనున్న మాస్టరో, అరే ఈ బుక్ కోసం నేను ఎంత వెతుకుతున్నా తెలుసా, ఇందులో ఇంత జ్ఞానం ఉంది అట్లా ఏదో ఒక మాట అంటారు. సో ఇది గొప్ప బుక్ అయితే కొందామా అని చెప్పి కొని పట్టుకెళ్తాం. కొని పట్టుకెళ్ళాక కూడా మళ్ళా మన ఆత్మస్థితులు ఎదిగితే తప్ప బుక్లో ఉన్న కంటెంట్ కూడా అర్థం కాదు. కొన్ని పేజీలు చదివేసి అబ్బే you for ever Patri sir చెప్పారు కదా అని కొనేసిన తర్వాత అది అర్థం కాలేదు. అలా పెట్టేసిన తర్వాత రెండు సంవత్సరాలు పోయిన తర్వాత లోప్సంగ్ రాంపా గారే వచ్చి నా నువ్వు ఆ బుక్ చదువు అని చెప్తే తీసి చదివితే అదేంటి ఇదంతా ఇందులో ఉన్న జ్ఞానం అంతా నాకు తెలుసు కదా అని అనుభూతి కలిగింది. ఇలా ఉంటుందన్నమాట. మనం ఎదిగే సమయానికి మనకి కావాల్సిన జ్ఞానం అనేది విశ్వం మన ముందు ఉంచుతుంది. ఏ హడావుడి పడద్దు, అన్నెసరీ థింగ్స్ ఏవి నేర్చుకోకండి అని తెలియజేస్తున్నారు టార్కమ్ గారు. సో అది చాలా అతి ముఖ్యమైన విషయం అని చెప్తున్నారనమాట. అలాగే బోధనలో అతి ముఖ్యమైన విషయం తపన, మరి కష్టపడగలగటం. నేను ఇది తెలుసుకోవాలి అనే ఒక తపన ఉండాలి మీ దగ్గర. దానికోసం ఎంతైనా కష్టపడండి. అది తపన ఉంటే ఆ జ్ఞాన సౌందర్యం సమయం వృధా కాకుండా మీకు ఇవ్వబడుతుంది. చూసారా, మన కోసం ముందుగానే రెడీ పెట్టి మన కబ్బోర్డ్లోనే అలాంటి బుక్స్ పెట్టారు. మనకు దగ్గరలోనే జ్ఞానాన్ని నేర్పించడానికి ఒక వ్యక్తిని మన కాలనీలోనే మన వీధిలోనే ఎక్కడో రెడీ పెట్టించేశారు. మీరు ఇది విన్నారా, చదివారా ఒక యోగి ఆత్మకథ? దాంట్లో యోగానంద పరమహంస గారు చిన్నప్పటి నుంచి ఎంత తపన పడతారు జ్ఞానాన్ని పొందాలి, హిమాలయాలకు వెళ్ళాలి అని చెప్పి. తన గురువు ఎవరో ఉన్నారు, తన దగ్గరకు వస్తారని ఎప్పుడూ అనుకుంటారు. కానీ తీరా చూస్తే వారి ఊర్లోనే పక్క వీధిలోనే ఆ గురువు గారు ఉన్నారని తర్వాత తెలుస్తుంది కదా. అంటే విశ్వం అంతా సిద్ధం చేసి ఉంటుంది, కానీ మన దగ్గర ఆ తపన, కష్టపడాలని ఆ తత్వం వచ్చే వరకు వేచి ఉంటుంది అని తెలియజేస్తున్నారనమాట. అక్కడ ఇంకా మీ యొక్క సమయం వృధా కానే కాదు. సో అప్పుడు మీరు ఏమవుతారంటే మార్పు చెందే మనిషిగా మారిపోతారు. మీలో అద్భుతమైన చేంజ్ అనేది జరిగిపోతుంది. అప్పుడు మీరు ఏమి నేర్చుకున్నా దానిని సరి అయిన లక్ష్యాల కోసం దాన్ని ఉపయోగిస్తారని చెప్తున్నారనమాట. ఇక మీరు ఎప్పుడు ఏం నేర్చుకున్నా అది దానికి ఒక లక్ష్యం ఉంటుంది, దానికి ఒక కారణం ఉంటుంది. అలాంటి జ్ఞానమే మీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఇంకా మన దగ్గర సితారా, స్వాతి అన్నీ పక్కకి వెళ్ళిపోతాయి కదా, అలాగే ఇది కూడానమాట. అలాగే మీ మార్గంలో ముందు చెప్పిన అప్రధానమైన విషయాలన్నీ, ట్రైన్లో వెళ్తున్నాం అనుకోండి, ఒక్కొక్క స్టేషన్ వస్తుంది, ఒక్కొక్క ఊరు వస్తూ ఉంటుంది. అలా అని మన గమ్యం చేరే వరకు ప్రతి స్టేషన్లో దిగిపోతాం అని అట్లా ఏముండదు కదా. అప్పుడప్పుడు ఏదైనా దిగాలనుకుంటే వాటర్ బాటిల్ కొనుక్కోవాలో, ఒక ఏదో టిఫిన్ కొనుక్కోవాలి, ఇలా దిగిన వెంటనే ఎక్కేస్తాం ఆ ట్రైన్ కదిలే లోపల. అలాగే కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటాం మన జీవితాల్లో. చక్రాస్ గురించి తెలుసుకుంటామో, లేకపోతే యూనివర్స్ ఎలా క్రియేట్ అయిందో తెలుసుకుంటామో, అలాంటి విషయాలు తెలుసుకున్నా కూడా వాటితో మమేకమైపోయి అది మాత్రమే మూల జ్ఞానం అనుకుంటూ అక్కడ ఉండిపోవద్దు. మళ్ళా మీ యొక్క జ్ఞాన పరంపర ఇంకా పెరిగేలాగా ముందుకు వెళ్తూనే ఉండు.
సో ఆ వాటిని దాటిపోవాల్సిందే. మానవ ప్రకాశం ఎంతో విస్తృతమైనది. ఎంత విజ్ఞానాన్న తీసుకున్నా కూడా ఇంకా మహాసముద్రంలో ఎప్పుడూ ఇంకా నీకోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. ఈ జ్ఞానం మాత్రమే అల్టిమేట్ నాలెడ్జ్, ఇంక ఇంతకు మించి లేదు అని ఎప్పుడూ అనుకోవద్దని తెలియజేస్తున్నారనమాట. సో మార్గంలో ఇటువంటి చిన్న చిన్న విషయాలకు బానిస కాకండి. తండ్రి ఇంటికి చేరడం మాత్రమే మీ లక్ష్యం అనేది గుర్తు చేసుకోండి. తండ్రి ఇంటికి చేరడం అంటే మనం ఎక్కడి నుంచి, ఏ మూల చైతన్యం నుంచి భూమండలం దాకా ప్రయాణం చేసుకొచ్చామో ఆ మూల చైతన్యం దాకా వెళ్ళటమే అసలైన లక్ష్యం మన జీవితంలో అని చక్కగా టార్కం సరడారియన్ గారు మనకి తెలియజేస్తున్నారనమాట. సో మనకి ఈయన చెప్పింది ఏంటి, అతి ముఖ్యమైన విషయం తపన అన్నారు కదండి. ఆ తపన అంటే దివ్యత్వాన్ని వాస్తవీకరించటంలో దానిలో మరలా మూడు విభాగాలు ఉన్నాయంట. ఆ తపనకే మళ్ళా ఒరిజినల్గా రియాక్ట్ రియాక్ట్ అవటానికి మూడు ఉన్నాయంట. అవి ఏంటయ్యా అంటే, మీరు ఏ సేవ చెయ్యాలో, ఏ విధంగా చెయ్యాలో, అసలు సేవ అనేది ఎందుకు మీరు చూజ్ చేసుకోవాలో ఇలాంటివి చెప్తుందంట పత్రిజీ. మనకి మీరు ఇలా నేర్చుకోగానే ఇలా నేర్పించండి, మీరు ఏ రకమైన సేవ చేయాలంటే అది చెయ్యండి అని ఎందుకు చెప్పారనేది ఇక్కడ పాయింట్ దొరుకుతుంది టార్కం గారి దగ్గర. సేవ ద్వారా జ్ఞానం లభిస్తుంది. సో సేవ ద్వారా ఎన్లైట్మెంట్ అనే ఆ అంశం కూడా మీకు పూర్ణాత్మ సబ్జెక్ట్లో కూడా తెలియజేస్తారు, the higher self అనేసి. సో దాంట్లో కూడా సేవ ద్వారా మీలో దాగి ఉన్న విషయాలన్నీ కూడా బయటికి వస్తాయి. అంటే నిజంగా మన జ్ఞానం జ్ఞాపకం చేసుకోవటమే తప్ప మరేమీ కాదు. అంటే ఇప్పటి వరకు మన జ్ఞానం పొందుతున్నా పొందుతున్నా అనుకుంటున్నా, అది బయట నుంచి ఎక్కడి నుంచి పొందట్లేదు, నీలోనే ఉన్న ఆ దివ్య జ్ఞానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామంతే అని తెలియజేస్తున్నారు ఇక్కడ. అలాగే దానికి అన్నీ తెలుసు, లోపల ఉన్న దానికి అన్నీ తెలుసు. సేవ ద్వారా ఆ జ్ఞానం వికసించి వ్యక్తీకరించబడుతుంది. ఎవరైనా ఇంకా కూడా నేను మాత్రం ధ్యానం మాత్రమే చేసుకుంటాను, పుస్తకాలు చదువుతాను, క్లాసులు వింటాను, కానీ నేను బయటకు వెళ్ళనండి అట్లా అనుకున్న వాళ్ళకి ఈ ఒక్క పాయింట్ మీకు అర్థమైతే సరిపోతుంది ఫ్రెండ్స్. అంటే సేవ ద్వారా మీరు వ్యక్తీకరించబడతారు, విస్తృతం అవుతారు అని తెలియజేస్తున్నారనమాట. మానవాళికి ఉన్న ఇబ్బంది ఎంత, జ్ఞానం తెలిసిన మనుషులు ఉన్నప్పటికీ వారిలో త్యాగపూర్వక సేవ లేకపోవటం వల్ల వాళ్ళు వాళ్ళకున్న జ్ఞానాన్ని పంచట్లేదు. ఎంతో జ్ఞానాన్ని పొందినా కూడా ఆ బాబోయ్ బయటకు వెళ్తే ఎంత ఉంటుంది, నా వల్ల కాదు అనుకుని వదిలేయటం వల్ల ఆ జ్ఞానం బయటికి ప్రసరించట్లేదు అని తెలియజేస్తున్నారు. సో వారితో ఆడుకోవటానికి జీవితపు బజార్లలో వారిని అమ్మటానికి మాత్రం కొంతమంది ఉపయోగించుకుంటారు, అది గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జ్ఞానాన్ని తెలుసుకునేసి దాన్ని విపణి వీధిలో అమ్మేస్తారు. ఏదో జామకాయలు అమ్మినట్టు మరి ఇంకోటి అమ్మినట్లు మీ యొక్క జ్ఞానం ఏదో తీసుకున్న ఒకళ్ళు ఇద్దరు వెళ్ళి వాటితో వాళ్ళు కోటలు కట్టుకుంటారు. దానివల్ల మళ్ళా ఆ కర్మ కూడా మీకు వచ్చి చేరుకుంటుంది. అసలు మీకు వచ్చిన జ్ఞానం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? లక్షల సంవత్సరాల నుంచి మరి వస్తున్న ఆ జ్ఞానం మీ యొక్క ఎన్నో జన్మ పరంపరల సాధన, కష్టాలు, నష్టాల ద్వారా మీరు పుటం పెట్టిన బంగారంలో అవ్వటం వల్ల మీ దగ్గరికి ఆ యొక్క బంగారపు కాంతి వచ్చినట్టు వస్తే దాన్ని వేరే వాళ్ళకి అప్పగించేసి వృధా చేయవద్దు అని తెలియజేస్తున్నారనమాట. ఇంకా రెండవది ఏమంటున్నారంటే, దైవ ప్రణాళికను తెలుసుకోవటం పట్ల, చైతన్యాన్ని తెలుసుకుని విస్తరించటం పట్ల ఒక తపన ఉండాలి. తపనలో మొదటిది ఏం చెప్పారు? సేవ ద్వారా. సేవ ద్వారానే, సేవ కోసమే, భలే ఉంటుంది వర్డ్స్ అనమాట. వ్యక్తీకరణ సేవలోనే సృష్టించబడింది అంతా కూడా అని చెప్పి తెలియచేశారు. రెండోది ఏంటంటే ప్రణాళిక, దైవ ప్రణాళికను తెలుసుకోండి. ఈ యొక్క యూనివర్స్ యొక్క ప్రణాళిక ఏమిటి, దానిలో భాగంగా భూమండలం మీద ఏమి జరగాలి, ఈ భూమండలం మీద ఈ డైమెన్షన్స్ చేంజ్ ఏంటి, ఈ యొక్క డైమెన్షన్స్ అనేవి ఉన్నాయా, థర్డ్ డైమెన్షన్ నుంచి ఫోర్త్కి వెళ్ళటం ఏంటి, ఫోర్త్కి నుంచి ఫిఫ్త్కి వెళ్ళటం ఏంటి, దీనిలో భాగంగా నేను జన్మ తీసుకోవటం ఏంటి, ఇలాంటి విశేషాలు మనం బోల్డ్ విన్నాం కదా. ఆ ప్రణాళిక ఏంటో మనకు తెలిస్తేనే కదా మనం చేసే పని కరెక్ట్గా చేయగలుగుతాం. దాన్ని తెలుసుకోవాలనే తపన ఉండాలి మీలో అని చెప్తున్నారనమాట. అలాగే ఆ చైతన్యం తెలుసుకుని విస్తరించడం పట్ల ఆ తపన సేవగా ఆటోమేటిక్గా మారిపోతుంది. ఆ తర్వాత మెట్టు మీరు ఎప్పుడైతే దీన్ని తీసుకున్నారో అది సేవ ద్వారా వెళ్ళిపోతుంది, మీ మీ నుంచి అందరికీ పంచబడుతుంది. ఇక మూడో భాగం ఏంటంటే, మీ లక్ష్యాన్ని తెలిసి ఉనికి స్థితిలో చేర్చి స్వీయ వాస్తవీకరణకు దారితీస్తుంది. అంటే ఇంకా మనము ఆ ట్రాన్స్ఫర్మేషన్లోకి వెళ్ళిపోవటం వల్ల మనము మాట్లాడే మాట, చేతలు అన్నీ కూడా అవే అయిపోయి ఉంటాయి. సో స్వీయ వాస్తవీకరణ ఏదో పది జన్మల్లోనో, యాభై జన్మల్లోనో, ఐదు వందల జన్మల్లోనో ఇలా పర్టికులర్ ఇన్ని జన్మలు ఎత్తితే మీకు ఇది వస్తుంది అని చెప్పటానికి లేదుటండి. మీరు ఇన్ని జన్మలు ఒక స్థితిలో ఉన్నా కూడా రెండు పాయింట్లు ఇక్కడ చెప్పారు. నువ్వు వివాహం చేసుకుని, ఈ కొన్ని ఎపిసోడ్స్లో మీరు చూడకపోతే ముందు ఎపిసోడ్స్ చూడండి. వివాహం అనేది సేవకు, ఈ ప్రేమకు, దివ్య జ్ఞానానికి మొదటి మెట్టు. అక్కడి నుంచి కుటుంబం, కుటుంబం నుంచి సమాజానికి ఇలా ఎదుగుతారని చెప్పారు కదా. అలాగే ఇక్కడ నీ చైతన్యాన్ని సేవకి అంకితాన్ని చేస్తే నువ్వు ఒక డెబ్బై జన్మలో, ఎనభై జన్మలో ఎత్తి తెలుసుకోవాల్సిన జ్ఞానాన్ని నువ్వు ఒక్క జన్మలో పూర్తి చేయగలవు అని చెప్పారు. అంటే ఇప్పుడు సంసారంలో నిర్వాణం, సేవ ద్వారా ఎన్లైట్మెంట్ అనే పాయింట్లని మనకి ఎందుకు అందించారంటే, ఇన్ని జన్మలు కట్ చేసుకునేసి ఈ భూమండలాన్ని ఇంత ఎత్తుకు తీసుకెళ్ళడానికి నువ్వు చేయటానికి సిద్ధమయ్యి జన్మ తీసుకున్నావు కాబట్టి ఈ విజ్ఞానం నీ దగ్గరకు వచ్చింది.
ఎంత అద్భుతమైన విషయం. మరి అలాంటి విజ్ఞానాన్ని మనం తీసుకుని మన దగ్గరే పెట్టుకుంటే దానివల్ల ప్రయోజనం ఉండదు. అది మళ్ళా మనల్నే ఇబ్బంది పెట్టి కర్మలకు దాసోహం చేస్తుంది, నీ ఆరాన్ని కుచింప చేస్తుంది. కనుక దయచేసి నీ తపన, నీ యొక్క దైవం యొక్క లక్ష్యం తెలుసుకోవటం, దాన్ని సేవ ద్వారా తెలియచేయటం, అంటే ఏ ద్వారా తెలియచేస్తావో ఆ ద్వారాలో తెలియచేయటాన్నే సేవ అంటున్నారు. అప్పుడే నువ్వు ఆ దైవంగా మారుతావు అని తెలియచేస్తున్నారనమాట. సో ఈ మూడో విభాగం పర్వతారోహణ వంటిదంట. అంత ఈజీ కాదు, అంటే కొండలు ఎక్కడం లాంటిది, అంటే శిఖరానికి ఎక్కినట్టు. ఈ స్వీయ వాస్తవీకరణ మార్గంలో మీరు సిలువపై మేకులు వేయబడతారు. అంటే ఊరికే సిలువ మీద మేకులు వేసేయడం అనేది జీసస్ చేసినట్టు నాకు చేస్తారని కాదు. మీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు వస్తాయి. మీరు చేసే పని కరెక్ట్ కాదని ఎన్నో గళాలు ఎత్తుతాయి. మళ్ళీ మిమ్మల్ని జైలు పాలు చేస్తాయో లేకపోతే విషమిచ్చి చంపుతాయో, ఇలాంటి ఏమన్నా జరగచ్చు. ఈ మూడవది తపనను మాత్రం విడిచిపెట్టకండి. ఒకవైపు సేవ, ఒకవైపు ప్రణాళిక, జ్ఞానం మీ ఉనికిగా మారటం, ఇవన్నీ తపన అనే సిలువపై సిలువ వేయడం వరకు పునరుద్ధానం జరగదు. ఇది ఆల్రెడీ ఒక ఎపిసోడ్లో కూడా మనం తెలుసుకున్నాం. సో అందుకోసమే మనం ఆ పనులు చేస్తూనే ముందుకు వెళ్ళాలి. సో తపన అనేది మీరు మీ ఆత్మస్వరూపాన్ని అనుభూతి చెందినప్పుడు, ఆత్మ సర్వస్వాన్ని గుర్తించినప్పుడే ఆరంభమవుతుంది. ఈ లోపల తపన పడ్డా అది మనం చేద్దాం అనుకున్నా చెయ్యను చెయ్యలేము, ఆ జ్ఞానం పరిపూర్ణంగా మన దగ్గరికి వచ్చి కూడా ఉండదనమాట. సో అంటే తపన అంటే మిమ్మల్ని మీరు పరిమితుల నుండి విడుదల చేసేసుకోవటం. మీ లోపల ఏమేమి బౌండరీస్ ఉన్నాయో ఆ బౌండరీస్ అన్నిటి కట్ చేసుకుని మీ యొక్క సేవలను ప్రపంచానికి అందించటం అనమాట. మీ లోపల ఆత్మబీజం మొలకెత్తనంత వరకు దాని స్పందన అనుభూతి మీకు కలగనే కలగదు. అది మామూలుగా అందరూ చేస్తున్నారు కదా నేను చేద్దామంటే కూడా ఆ స్పందన ఎందుకు కలగట్లేదంటే లోపల ఆ బీజాలు ఇంకా మొలకెత్తలేదని అర్థము. మనలో అమాయకత్వం, ద్వేషం, భయం, బద్ధకం, ప్రతీకారం ఇలాంటివి ఉన్నాయంటే ఇవే మనలో ఉన్న ప్ర ఆ పరిమితులు, ఆ బౌండరీస్. ఏంటయ్యా బౌండరీస్ అంటే నీలో ఉన్న కోపాన్ని జయించాలి, నీలో ఉన్న ద్వేషాన్ని విడిచిపెట్టేసేయాలి, ఇలాంటివన్నీ. ఆ ప్లేస్లో భయం ప్లేస్లో అభయాన్ని పొందాలి, మరి అజ్ఞానం ప్లస్లో జ్ఞానాన్ని పొందాలి. ఇలా అన్ని సాధన ద్వారానే ఇవన్నీ సమకూరుతాయి. ముఖ్యంగా విజయం సాధించలేకపోవటం, సంపద లేవటం లేకపోవటం కూడా ప పరిమితులే. అందరూ అనుకుంటారు నాకు డబ్బు లేకపోతే ఉంది, నేను చాలా సంతృప్తిగా ఉన్నాను, ఇలా ఇలాని పైకి మాటలు చెప్తా ఉంటారు. అలాగే కొంతమంది ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చే కూడా ఏ ఎలాంటి విజయాలు పొందలేకపోతుంటారు. అంటే అక్కడ మీరు కొన్ని బౌండరీస్లో ఉన్నారని గుర్తించండి. మీ లోపల ఈ భయమో, కోపమో, ద్వేషమో, అసూయ ఏదో ఒకటి ఉంది, దాన్ని శుద్ధి చెయ్యి నాయన అని తెలియచేయటానికి ఈ పరిమితులు మీ దగ్గరికి వస్తున్నాయి. అంతేకాదు విజయం కూడా పరిమితే, ఎందుకంటే అది కీర్తిని కోరుకుంటుంది, అది కూడా మంచిది కాదు అని మళ్ళీ చెప్తున్నారనమాట. సో తపన వల్ల మీరు శక్తివంతులుగా మారి ఇతరులతో పంచుకోగలిగిన పరిస్థితులను సృష్టిస్తారు. మీరే క్రియేట్ చేసుకుంటారు. తెలియకుండా ఆ పరిస్థితులు ఎలా వచ్చినాయో, అదే ఒక ఇంట్లోనే ఉండే ఆ స్త్రీ విదేశాల దాకా వెళ్ళిందంటే ఎలా క్రియేట్ అయినాయి అంటే వారి ఆత్మ అలాంటి స్థితులను క్రియేట్ చేసి వారికి ఇచ్చేస్తుంది అనమాట. సో ఇక రేడియోలు, టీవీ ప్రసంగాలు, రచనలు, సమావేశాలు ఈ పరిస్థితులను మీరు సృష్టించేస్తారు. ఇప్పుడు ఇంతకుముందు ఆ వాటిలోనే ఎంత అన్నెసరీ అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నాయో వాటి ప్లేస్లో మీరే టీవీ ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరే మాట్లాడుతున్నారు, మీరే రచనలు చేసి పుస్తకాలు రాస్తున్నారు, మీరే క్లాసెస్ చెప్తున్నారంటే మీ జ్ఞానాన్ని ఇతరులు వినేలాంటి పరిస్థితులు మీరు సృష్టించుకున్నారని అర్థం అనమాట. సో ఇదంతా మీ యొక్క ఆత్మ ప్రణాళికని గుర్తించండి. అలాగే తపన మొదలవ్వాలి అంటే ఈ భౌతిక, ఉద్వేగిక మనోశరీరాలు ఆరోగ్యంగా ఉంచుకోవాలి. అంటే తపన ఉండాలి అంటే ముందు మీ భౌతిక శరీరం ఆరోగ్యంగా ఉందా లేదా చూసుకోండి. మీ మనసు స్థిరంగా ఉంటుందా, అల్లకల్లోలం అవుతుందా చూసుకోండి. ఎమోషన్స్ని అంటే ఇప్పుడు కోపంగా రాగానే వెంటనే తిట్టేస్తున్నారా, లేకపోతే దాన్ని పర్వాలేదు నైంటీ పర్సెంట్ జీరో చేసేస్తున్నారు, ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఎప్పుడైనా ఉపయోగించుతున్నారు. ఇలా ప్రతిదాన్ని చెక్ చేయండి. సూక్ష్మజీవులు క్రిముల కంటే అంతరాత్మకు విరుద్ధంగా నడవటం మీ భౌతిక శరీరానికి ఎక్కువ హాని చేస్తుంది. ఒక వైరస్ వచ్చింది, ఇక కరోనా వచ్చింది ఇలా అనుకుంటారు, ఇవి చాలా డేంజర్ అనుకుంటారు. కాదు, ఇవి మీ లోపల మీ భౌతిక శరీరంలో కానీ మానసిక శరీరంలో ఎమోషన్స్లో కానీ ఉండే సూక్ష్మజీవులు లాంటి క్రిములు ఇవి. ఇవి మీ జీవితాన్ని మీ అంతరాత్మ నుంచి దూరం చేసేస్తాయి. అదే పెద్ద అల్లకల్లోలాలని చెప్తున్నారు. తపన మొదలవ్వాలి అంటే మీ ఇవన్నీ కూడా క్లియర్ ఉండాలి. అలాగే ప్రతికూల ఉద్వేగాలు అంటే ద్వేషం, కోప, అసూయ ఇవన్నీ కూడా నిందా వంటివి వాటిలో చిక్కుకోకండి, గుర్తు చేసుకోండి అని తెలియజేస్తూ, అందులో చిక్కుకోకపోవటం వల్ల మీ సూక్ష్మ శరీరంలో అనేక అల్సర్లు, గడ్డలు రావటం వల్ల క్యాన్సర్ లాంటివి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఎదుటి వాళ్ళ మీద పగ, ద్వేషం ఉన్నాయనుకోండి, మనం అక్కడ తెలియకుండానే మన శరీరంలోనే ఒక అల్సర్ని క్రియేట్ చేసుకుని దాన్ని క్యాన్సర్గా మార్చుకుంటున్నాం. మరి ఆ పగ ప్రతీకారాలు అవసరమా మనకి? మరి దాన్ని వదులుకోవడం మానేసి ఈ అనారోగ్యం కోసం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారు? అది కాదు అని తెలియచేస్తున్నారనమాట.
సో తర్వాత బోధనా మార్గంలో ఉపదేశాల ద్వారా హఠాత్తుగా నేర్చుకోవటం, కొన్ని క్షణాల్లోనే అతి ముఖ్యమైన వాటి పట్ల మీ చైతన్యం విస్తరించటం ఆటోమేటిక్గా జరుగుతుంది. ఆ రోజు కోసం వేచి ఉండండి. అలాగే ఉపదేశాలు అనేది మీ చైతన్యం మీరు అప్రధాన విషయాలతో కూడి ఉన్నారని గుర్తు చేస్తుంది. సో మీరు అలా లేకపోతే, అలా జరగట్లేదు మీ జీవితాల్లో అంటే అవసరం లేనివేవో మన జీవితాల్లో చేరుకునున్నాయి, వాటిని తుడుచుకోండి, సిద్ధంగా ఉండండి అని తెలియచేస్తున్నాయని అర్థమట. తపన అంటే మీకు మీరుగా ఉండటానికి మీ ఇచ్చను ఉపయోగించుకోవటం అనమాట. మీరు కాతి కాని ప్రతిదాన్ని వదిలించుకోవటమే తపన అనే టాపిక్లో ఈయన చెప్తున్నారు. అంటే మనిషి ప్రాపంచిక లాభం పొంద పొందితే అతను తన ఆత్మను కోల్పోతాడు అనేది జీసస్ చెప్పిన విషయం అంట. అంటే తాను మేడలు మిద్దెలు కట్టుకోవాలి, కార్లు కొనుక్కోవాలి, తనకి ఒక పెద్ద రాజకీయ నాయకుడిని అవ్వాలి, లేకపోతే గొప్ప సైంటిస్ట్ని అవ్వాలి, ఈ దేశంలోనే గొప్ప పేరు నేను సంపాదించాలి, ఇలాంటివన్నీ పొందేశారు. అలాంటి వాళ్ళు తమ ఆత్మతో దూరం అయిపోయి ఉన్నారేమో చూసుకోండి, అలాంటి తపనల వల్ల ఏ ప్రయోజనం లేదు అని తెలియచేస్తున్నారనమాట. అలాగే మీ పరిణామంలో ప్రతి దశలోనూ ముఖ్య అంశాలు మారినప్పటికీ అతి ముఖ్య అంశాలు మాత్రం మారనే మారవు. అవేమిటి? మీ ఆత్మ తీసుకొచ్చిన ప్రణాళిక అనేది ఎప్పటికీ మారదు, అది అక్కడే ఉంటుంది. దాన్ని చూడటం అనేది మనం చూడట్లేదు, తలుపు తెరిచి చూడట్లేదు, లేదా దాని మీద మూటలేస్తున్నాం అంతే అనమాట. సో కాల పదార్థాలను అధిగమించి మిమ్మల్ని అత్యున్నత ప్రకాశత్వం వైపు నడిపించేది అతి ప్రధానమైంది, అదే స్వర్ణ పదం అని చెప్తారు. అంటే మీరు వెళ్తున్న ఆ మార్గం ఏంటంటే స్వర్ణ పదం అంటే గోల్డెన్ పాత్. నీ గోల్డెన్ పాత్ ఎప్పుడు నీ ఇన్నర్లోంచి నీ కోసం ఎదురు చూస్తోంది, దాన్ని గుర్తించు. ఇది అతి ప్రధానమైనది అనుసరించటం వల్ల నీ విజయ శిఖరాన్ని చేర్చే దగ్గర మార్గం ఇది. ఎన్నో అటు వెళ్తాము, ఇటు వెళ్తాము, ఇటు వెళ్తాం కాదు నాయన, నీ ఎదురుగా ఒక గోల్డెన్ పాత్ ఉంది, ఇది వెళ్తే నువ్వు చాలా త్వరగా నీ యొక్క ప్రభువు యొక్క మార్గం అంటే నీ యొక్క మూలానికి చేరుకుంటావని ఒక దివ్య మార్గం నీ లోపల ఉంది. సో నువ్వు ఇటు తిప్పు, అంతర్ముఖుడు అవ్వు, అప్పుడు నీ దగ్గరికి ఈ జ్ఞానం అంతా వస్తుందన్నారండి. సో ఎంత గొప్పగా ఒక్కొక్క పాయింట్ మనకి తెలియచేసుకుంటున్నారు. మరి వచ్చే అంశంలో మనం బోధనా ప్రసరణ అనే టాపిక్ తెలుసుకుందాం. మరి అంతవరకు గ్రంథాలయ కార్యక్రమానికి ఒక విరామం ఇచ్చుకుందాం. వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. ధన్యవాదాలు. Thank you masters.